స్వామి రారా అయ్యప్ప రారా, అయ్యప్ప రారా మమ్ము ఏలుకోరా. కొండల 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 ఉన్నావో, శబరి కొండల ఉన్నావో నీవు అయ్యప్ప స్వామి. కొండల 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 ఉన్నావో, శబరి కొండల ఉన్నావో నీవు అయ్యప్ప స్వామి. గంటల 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 గంటలు కొడుతున్నా నీ గుడి గంటలు కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. గంటల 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 గంటలు కొడుతున్నా నీ గుడి గంటలు కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. స్వామి రారా మమ్ము ఏలుకోరా, ఏలుకోరా మా మేలు చూడరా. స్వామి రారా మమ్ము ఏలుకోరా, ఏలుకోరా మా మేలు చూడరా. కొండల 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 ఉన్నావో, శబరి కొండల ఉన్నావో నీవు అయ్యప్ప స్వామి. కొండల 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 ఉన్నావో, శబరి కొండల ఉన్నావో నీవు అయ్యప్ప స్వామి. ఘన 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 ఘనమని గంటలు కొడుతున్నా నీ గుడి గంటలు కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. ఘన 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 ఘనమని గంటలు కొడుతున్నా నీ గుడి గంటలు కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. అక్కడ నీవు ఇక్కడ మేము ఉన్నామయ్యా, అందరి నోట అయ్యప్ప అని అన్నామయ్యా. అక్కడ నీవు ఇక్కడ మేము ఉన్నామయ్యా, అందరి నోట అయ్యప్ప అని అన్నామయ్యా. నాలుగు దిక్కులు నీ మహిమలే కన్నామయ్యా. స్వామి రారా మమ్ము ఏలుకోరా, ఏలుకోరా మా మేలు చూడరా. స్వామి రారా మమ్ము ఏలుకోరా, ఏలుకోరా మా మేలు చూడరా. కొండల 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 ఉన్నావో, శబరి కొండల ఉన్నావో నీవే అయ్యప్ప స్వామి.
కొండల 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 ఉన్నావో శబరి కొండల ఉన్నావో నీవే అయ్యప్ప స్వామి. ఘన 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 ఘనమని గంటలు కొడుతున్నా నీ గుడి గంటలు కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. ఘన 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 ఘనమని గంటలు కొడుతున్నా నీ గుడి గంటలు కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. ఈశ్వర కేశవ నందనందన నీవేనయ్యా, ఈశ్వర కేశవ నందనందన నీవేనయ్యా. నీ పాదము కడిగిన పుణ్యనది అది పంపానయ్యా, నీ పాదము కడిగిన పుణ్యనది అది పంపానయ్యా. స్వామి రారా మమ్ము ఏలుకోరా, ఏలుకోరా మా మేలు చూడరా. స్వామి రారా మమ్ము ఏలుకోరా, ఏలుకోరా మా మేలు చూడరా. కొండల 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 ఉన్నావు శబరి కొండల ఉన్నావో మాకై అయ్యప్ప స్వామి. కొండల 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 ఉన్నావో శబరి కొండల ఉన్నావో మాకై అయ్యప్ప స్వామి. ఘన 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 ఘనమని గంటలు కొడుతున్నా నీ గుడి గంటలు కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. ఘన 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 ఘనమని గంటలు కొడుతున్నా నీ గుడి గంటలు కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. సత్యము చెబుతున్నాం నిత్యం కష్టాలయ్యా, సత్యము చెబుతున్నాం నిత్యం కష్టాలయ్యా. పాపులు పెరిగి పుణ్యము తరిగి ఏమవునోనయ్యా, పాపుల పెరిగి పుణ్యము తరిగి ఏమవునోనయ్యా. స్వామి రారా మమ్ము ఏలుకోరా, ఏలుకోరా మా మేలు చూడరా. స్వామి రారా మమ్ము ఏలుకోరా, ఏలుకోరా మా మేలు చూడరా. కొండల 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 ఉన్నావో శబరి కొండల ఉన్నావో నీవు అయ్యప్ప స్వామి. కొండల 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 ఉన్నావో శబరి కొండల ఉన్నావో నీవు అయ్యప్ప స్వామి. ఘన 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 ఘనమని గంటలు కొడుతున్నా నీ గుడి గంటలు కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. ఘన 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 ఘనమని గంటలు కొడుతున్నా నీ గుడి గంటలు కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి.
స్వామి రారా మమ్ము ఏలుకోరా, ఏలుకోరా మా మేలు చూడరా. స్వామి రారా మమ్ము ఏలుకోరా, ఏలుకోరా మా మేలు చూడరా, ఏలుకోరా మా మేలు చూడరా, ఏలుకోరా మా మేలు చూడరా.